హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో dsc జరిగిపోవడానికి 90% ఛాన్సెస్ ఉన్నాయి. andhrapradesh రాష్ట్రంలో ఏంటి సిలబస్ గందరగోళం, ఏంటి సిలబస్ ఫేక్ సిలబస్ పెట్టారు కొంతమంది అని, అసలు ఏం బుక్స్ ప్రిపేర్ అవ్వాలి అనేటటువంటి, అదేవిధంగా టెట్ టైం పెంచుతాడా అనేటటువంటి అంశాల మీద ఈ వీడియో రూపంలో మీకు మీ ముందుకు రావడం జరిగింది మిత్రులారా. నెక్స్ట్ ఎవర్ గ్రీన్ పుస్తకాలు రిలీజ్ అయినాయి టెట్ కానీ dsc కానీ, మీరందరూ కూడా anupublications ఆఫీస్తో టచ్లో ఉండి, అదేవిధంగా బుక్ షాపు యాజమాన్యం వారితో కూడా, బుక్ షాప్ మీ దగ్గర ఉన్నటువంటి బుక్ షాప్ వారితో కూడా మీరు టచ్లో ఉండగలరు. మీరు బుక్ షాప్కి వెళ్ళి ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసుకుంటూ, ఎక్కడైనా ఏ బుక్ షాప్ అతనైనా మన బుక్ అడిగితే, anupublications బుక్ అడిగితే వేరే బుక్ ఇచ్చి మీ బుక్స్ లేవనేటటువంటి ఎవరైనా ఏ బుక్ షాప్ అయినా చేస్తే ఆ బుక్ షాప్ పేరు నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. కాబట్టి anupublications అడిగితే anupublications ఇవ్వాలి. కాబట్టి ఎవరైనా ఏ ఏరియా andhrapradesh రాష్ట్రంలో ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా, ఒంగోలులో కానీ తిరుపతిలో కానీ నెల్లూరు ఎక్కడైనా సరే what ever anupublication books అడిగితే anupublications బుక్స్ ఇవ్వాలి. పొరపాటు కానీ anupublications బుక్స్ కాకుండా వేరే పబ్లికేషన్ ఎవరైనా ఇస్తే వాళ్ళ పేరు నాకు చెప్పండి, అవసరమైతే వాయిస్ రికార్డ్ చేసి పంపించండి. నేను కూడా శాంపుల్గా ఒక్కొక్క బుక్ షాప్కి మా మనుషులను పంపిస్తాను, ఏ బుక్స్ బాగున్నాయని అడిగిస్తాను. anupublications అని చెప్తే వెళ్ళండి. కాబట్టి ఈ వీడియో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, అదేవిధంగా యాప్లో ఎగ్జామ్స్ రాయండి. బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఇప్పటికి కూడా వీడియోస్ ఫ్రీగా అందిస్తున్నాము. ఈ సదవకాశాన్ని మీరందరూ కూడా పూర్తిగా వినియోగించుకోండి. బడుగు బలహీన పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో, ఈ మేము ఇచ్చినటువంటి ఆఫర్ చాలా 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 ఉపయోగపడుతుంది. ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా జాబు సంపాదించుకుని మీరు త్వరగా లైఫ్లో సెటిల్ కండి. ఎందుకంటే వచ్చి ఒక సంవత్సరం దాటిందంటే ఎంతో మంది, ఎన్ని లక్షల మంది కాంపిటేటర్స్ తయారవుతారు మీకు. కాబట్టి ఎప్పటికప్పుడు మరి పాత నీరు వెళ్ళిపోతూ ఉండాలి, కొత్త నీరు వస్తూ ఉండాలి. సో ఆ విధంగా మీరు చక్కగా ప్రిపేర్. నెక్స్ట్ ఈ టెట్ andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి dsc అభ్యర్థులకి టెట్ notification రావడం జరిగింది. చాలా తక్కువ టైం అంటున్నారు, ఓన్లీ కేవలం నెల రోజుల్లో మాత్రమే టెట్ ఎట్లా రాయగలరు సార్, మాకు టైం కావాలి అంటున్నారు. ఓకే, మీరు అన్నది సమంజసమే, టెట్కి ఎక్కువ టైం కావాలి, అన్డౌటెడ్లీ షూర్. సో దానికి మీద చర్చలు జరుగుతున్నాయి. లోకేష్ గారితో కూడా నిరుద్యోగ అభ్యర్థులు మాట్లాడుతున్నారు. టెట్కి dscకి మధ్యలో గ్యాప్ కూడా ఉండాలి అని అడుగుతున్నారని వారి దృష్టికి వెళ్ళింది. దాని మీద కూడా కూలంకుషంగా చర్చిస్తున్నారు. ఈ ప్రభుత్వం మొండిగా వెళ్ళేటటువంటి ప్రభుత్వం కాదు కాబట్టి నిరుద్యోగుల యొక్క ఆశయాలతో ఏర్పడినటువంటి ప్రభుత్వం కాబట్టి మీకు ఏ నిర్ణయమైనా మీకు వ్యతిరేకంగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు లీడర్స్ ఉన్నారు ప్రభుత్వంలో. ఒకరు చంద్రబాబు నాయుడు గారు, ఒకరు నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ లోకేష్ గారు. ఈ ముగ్గురు త్రీ పిల్లర్స్ ఈ ప్రభుత్వానికి ఫౌండేషన్ అన్నమాట, పునాది అన్నమాట. కాబట్టి మీకు ఎలాంటి డోకా అవసరం లేదు, మీరు డిప్రెషన్కి గురి కావసరం లేదు మిత్రులారా. మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా చదువుకోండి, డిప్రెషన్ గురి కాకుండా చదువుకోండి. Okay, right. మరి ఏంటి టెట్ notification? టెట్ notification వచ్చింది. టెట్ సిలబస్ ఏంటి, టెట్ ఎట్లా చదవాలో already I told you in previous video. ఇప్పుడు ఇంకా అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు అంటే, సార్ మాకు ఏజ్ సడలింపిస్తారా, మాకు టెట్ పోస్ట్ పోన్ అవుతుందా, టెట్ సిలబస్ పాత చదవాలా కొత్త చదవాలా అని చాలా మంది మెదడులో ఉన్నటువంటి చాలా డౌట్స్. మిత్రులారా, 100కి 70% అభ్యర్థులకి ఏ సిలబస్ చదవాలో క్లారిటీ లేదు. అదే నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, టెట్ కానీ dsc కానీ, TET and dsc కానీ నేను ఏమంటానంటే, మీరు dsc లెవెల్లో చదవండి అభ్యర్థులారా, మీరు dsc లెవెల్లో చదవండి, మీరు dsc లెవెల్లో చదవండి. మీరు dsc లెవెల్లో చదివితే టెట్కి వచ్చినట్లే, మీరు dsc లెవెల్లో చదివితే టెట్కు వచ్చినట్లే. అదే dsc లెవెల్లో ఎలా చదవాలి, dsc లెవెల్లో ఎలా చదవాలి అనేటటువంటిది నేను చెప్తాను. ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి అంటే that's all. Present text books only, present text books. Third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, 10th. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు అయితే ఇంటర్. ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి. అన్డౌటెడ్లీ షూర్, మీకు ఏ డౌట్ ఉండదు. ఎవరిని అడగొద్దు, అసలు ఎవరిని అడగొద్దు. మేము ప్రజెంట్ అను పబ్లికేషన్లో ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రకారమే ఇచ్చాము. ఓల్డ్ టెక్స్ట్ బుక్ ఎక్కడన్నా కొన్ని తీసుకున్నాం, ఏ వస్తాయి అంటే తీసుకున్నాం. కాబట్టి మీరు ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ఆ సిలబస్ వారు ఇచ్చినటువంటి వెబ్సైట్లో కూడా ప్రజెంట్ టెక్స్ట్ బుక్సే అన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే 2024 ఫిబ్రవరిలో జరిగినటువంటి టెట్ ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా చదవండి. 10th class new text book అవసరం లేదు. 10th class new text book అవసరం లేదు. 10th class old text book చదవండి. Please remember this point. Okay, present text books ఉన్నటువంటి text books, bilingual text books చదవండి. అను పబ్లికేషన్లో already TET books release, TET books release, TET books release, TET books release. ఎవరికైతే 150కి 150 కావాలో, లేదా 120 కావాలో, 130 కావాలో, 125 కావాలా, 100 కావాలా, 110 మార్క్స్ కావాలా, లేదా qualifying marks 60%, 50%, 40%, that means 90 marks, 75 marks, 60 marks. OC అభ్యర్థులకి 90 మార్క్స్, బీసీ అభ్యర్థులకి 75 మార్క్స్ అండ్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 60 మార్క్స్. ఈ విధంగా కావాలా? Come to Sri Anu publication online classes and books. Online TET కూడా మీకు ఫ్రీగానే అందిస్తున్నా. బుక్స్ తీసుకున్నటువంటి అభ్యర్థి ప్రతి అభ్యర్థి కూడా మీరు కాల్ చేయండి. బుక్స్ ఈవెన్ మార్కెట్లో బుక్ షాపుల్లో తీసుకున్నప్పటికీ కూడా, మీరు బుక్ షాపుల్లో తీసుకున్నప్పటికీ కూడా టెట్ బుక్స్, dsc బుక్స్ మేము బుక్ షాపులో తీసుకున్నాం సార్ అని మీరు కాల్ చేసే ఆఫీసర్ డిస్టర్బెన్స్ లేకుండా, మీరు రైట్ అని ఫీల్ కాకుండా, మీరు కొంతమంది రిజెక్ట్ చేస్తున్నాం, మేమే రిజెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే సతాయిస్తారు. గంట గంట ఫోన్ చేస్తే ఆ అవసరం మీద వాళ్ళ బుక్స్ కూడా ఇవ్వం, యాక్సెస్ ఇవ్వం. మీరు రిక్వెస్ట్ చేయాలి, ప్రశాంతంగా చేసుకోవాలి. ఆ విధంగా చేస్తేనే మీకు యాక్సెస్ ఇస్తాం. అట్లా కూడా మేము అందరం వచ్చేసేసి వేలకు వేల వందలకు వంద వేల మొత్తం ఒకేసారి ఇవ్వమంటే హైలీ ఇంపాసిబుల్ టు గివ్.
పనులు అంటే మీ పనులే. మీ పనులు అంటే మీ బుక్స్ పంపించాలి, బుక్స్ ప్రింటింగ్ ఇవ్వాలి, బుక్స్ రిలీజ్ చేయాలి, వీడియో చేయాలి, ఇవన్నీ చేయాలి కదా. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చక్కగా నిర్ణయం తీసుకోవాలి. మీరు డిసిప్లిన్తో ఉండాలి. ఎవరైనా చికాకు పెట్టిస్తే మాత్రం ఉపేక్షించేదే లేదు. కాబట్టి ANU PUBLICATIONS బుక్స్ మిస్ కాకండి. ANU PUBLICATIONS బుక్స్ మిస్ అయ్యారంటే teacherJob miss అయినట్టే. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి ఎంతో మంది టీచర్స్గా తయారు చేసినటువంటి పబ్లికేషన్ నా యొక్క ఆధ్వర్యం ANU PUBLICATION. ఎన్నో వేల మంది ఉమ్మడి రాష్ట్రంలో కానీ, డివైడ్ andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎంతో మంది అభ్యర్థుల్ని టీచర్స్గా తయారు చేయబడినటువంటి పబ్లికేషన్ ANU PUBLICATION. కాబట్టి the best publication ఎవరు కూడా వదులుకోవడానికి ఇష్టపడరు, ఎవరు కూడా వదులుకోవడానికి ఇష్టపడరు, ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయడానికి ఇష్టపడరు. కాబట్టి మీరందరూ కూడా రండి, please come to Sri Anu publication. Yes, మీ జీవితాలు మార్చుకోండి, మీ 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 గీతను మార్చుకోండి, మీ చేతి గీతను, మీ నుదిటి రాతను మార్చుకునేటటువంటి ఆ అవకాశం, ఆ శక్తి మీ చేతిలోనే ఉంది. ఆ శక్తి మీ చేతిలో ఉంది. ప్లీజ్ రండి, కమ్, చేయి చేయి కలుపుదాం, అందరం చేయి చేయి కలుపుదాం. ANU PUBLICATIONS బుక్స్ ద్వారా మీ లైఫ్ తీర్చిదిద్దుకోండి, త్వరగా త్వరగా సెటిల్ అయిపోండి. సో ఇదే నా యొక్క ఆశయం, నా యొక్క ఆకాంక్ష. కాబట్టి TET books, Telugu content and methodology, English, child development, pedagogy and pedagogy, next 3 English content and methodology. Yes, ఇవన్నీ కూడా they release, ఇవన్నీ కూడా రిలీజ్ అయింది. Telugu medium and in English medium, Telugu medium English మీడియంలో అన్ని బుక్స్ రిలీజ్ అయినాయి. కాబట్టి మీరందరు కూడా రండి, మీరందరూ కూడా రండి. తెలుగు మీడియం అందరూ ఎస్జిటి కామన్ అంటే పేపర్ 1 కామన్ ఈ బుక్, ఈ సెట్. అదేవిధంగా పేపర్ 2 ఎవరెవరు ఉంటారు మీకు తెలుసు. Maths and science, maths and science, maths and science common. Next social వాళ్ళకి కామన్. నెక్స్ట్ ఇంగ్లీష్ వాళ్ళకి కామన్. ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్లో ఇస్తాం సుమా. ఇంగ్లీష్ వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ ఇంగ్లీష్లో ఉంటుంది. అదేవిధంగా మిగిలినటువంటి అన్ని కూడా మీ లిటరేచర్ అనేది ఎటు ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ వాళ్ళకి. అదేవిధంగా తెలుగు వాళ్ళకి, తెలుగు, అదేవిధంగా బయాలజీ వాళ్ళకి, అదేవిధంగా పిఎస్ వాళ్ళు, ఫిజికల్ సైన్స్ వాళ్ళకి, అందరికి కూడా కామన్, అందరికి కూడా కామన్. కాబట్టి స్టాక్ అయిపోతుంది. మీరు ఈ రోజే మీ దగ్గరలో ఉన్నటువంటి బుక్ షాపులు అందరూ కూడా అన్ని హెడ్ క్వార్టర్స్ మేమందరికీ ఇంటికి చేసాం. మీరు అందరూ బుక్ చేసుకోండి. ఈ రోజే ఇప్పుడే ఈ వీడియో చూసిన వెంటనే మీరు బుక్ షాపులకు వెళ్ళిపోవచ్చు. మీరు బుక్ షాపులకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని అడగండి, anupublication కావాలని డిమాండ్ చేయండి. ఒకవేళ పర్టికులర్ బుక్ షాప్లో లేకపోతే వేరే బుక్ షాప్లోకి వెళ్ళి తీసుకోండి. ఆ విధంగా మీకు ఎప్పటికప్పుడు మీకు తెలంగాణ andhrapradesh రాష్ట్రంలో మొత్తం 26 జిల్లాలు, పాత 13 జిల్లాల్లో ఈ బుక్స్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఇప్పటి నుంచే ఆర్డర్ ఇచ్చుకోండి, ఎందుకంటే విపరీతమైనటువంటి డిమాండ్. Because Shivapal sir ఏమంటారు మీరు? సైకాలజీ లెజెండ్, ఈయన లెజెండ్ అండి, ఈయన సైకాలజీ లెజెండ్, ఈయన టైగర్, ఈయన లైన్. కాబట్టి సైకాలజీలో దిట్ట, అన్ని టాపిక్స్ మీద మంచి కమాండ్, అన్ని టాపిక్స్ మీద మంచి కమాండ్. వీడియోస్ చూడండి, మీ బుక్స్ కొన్నటువంటి వాళ్ళందరూ ఫ్రీ వీడియోస్ శివపాల్ సార్ మొత్తం టోటల్ గా 200 వీడియోస్ చైల్డ్ డెవలప్మెంట్. మీకు అసలు ఎక్కడ కూడా డౌట్ ఉండదు, అలాంటి వీడియోస్ మీకు అందిస్తాను చూడండి. Come to see Anu publication all classes and immediately take. కాబట్టి శివపాల్ సార్. అదేవిధంగా తెలుగు శ్రీ సత్యారావు సార్ 6 ఉద్యోగాలు సంపాదించినటువంటి వ్యక్తి, ఎస్ చరిత్ర తిరగరాసినటువంటి వ్యక్తి, 6 ఉద్యోగాలు. నెక్స్ట్ అదేవిధంగా English sir Harnath sir మరి మంచి స్కూల్ అసిస్టెంట్ నుంచి ప్రొఫెసర్ స్థాయికి ఎదిగి మంచి బుక్ రాసినటువంటి వ్యక్తి హర్నాథ్ సార్. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్యాకేజ్ బుక్ చేసుకోండి, ఈ రోజే బుక్ చేసుకోండి, ఈ రోజే బుక్ చేసుకోండి. ఎప్పటికీ ఒక 10,000 కాపీలు ఆర్డర్ వచ్చేసింది, 10,000 కాపీలు ఆర్డర్ వచ్చేసింది. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే కొత్తగా బయటకు వచ్చారో ఇది ఒక 10 రోజులు చదవండి. Only 10 days, only for 10 days, only for 10 days. Next paper 1లోనే ఇదే ఎస్జిటి కూడా మీకు ఉపయోగపడతాయి. Next PIE SGT and school assistant, PA perspectives in education, Telugu medium and English medium, Lingam Goud sir.
Lingam Goud sir, only Lingam Goud sir is excellent person in 2 states. Yes, భవిష్యత్తులో ఈ లింగం గౌడ్ సారే ఉంటారు. లింగం గౌడ్ సారు రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పింది చెప్పినట్టుగా దిగేసేటువంటి సబ్జెక్టు, ఎక్సలెంట్ సబ్జెక్టు, మొత్తం 100% వచ్చేటటువంటి చెప్పేటటువంటి సబ్జెక్టు, పర్స్పెక్టివ్ అనేటటువంటి లింగం గౌడ్ సార్ నుంచి వచ్చింది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. నెక్స్ట్ బాగా బాగా స్టడీ చేయాలి. ఇంకొక మన ఫ్రెండ్ అమ్మా నారాయణ సార్ కూడా పర్స్పెక్టివ్ చాలా బాగా చెప్తారు. ఆయన క్లాసులు కూడా వినండి. కాబట్టి ఈ విధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ చాలా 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 బాగా మన anupublication అవుతుంది. నెక్స్ట్ క్లాస్ రూమ్ సైకాలజీ కూడా, class room Telugu medium and English medium class room psychology. Yes, సుమారుగా ఒక 600 పేజీలతో రిలీజ్ అవుతున్నటువంటి క్లాస్ రూమ్ సైకాలజీ, సుమారుగా ఒక 600 పేజీలతో రిలీజ్ అవుతున్నటువంటి క్లాస్ రూమ్ సైకాలజీ. ఎస్, చూడండి, అద్భుతంగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, ఎఫిషియన్సీ ఉంటుంది. శివపాల్ సార్. నెక్స్ట్ మీకు ఇక మామూలుగా social studies content, maths content, science content, try math, ఇవన్నీ కూడా టెట్కే అదేవిధంగా ఎస్జిటికి ఉపయోగపడుతుంది. Next paper 2, TET paper 2, paper 2లో ఒకటి మ్యాథ్స్ కొత్త బుక్సే, మ్యాథ్స్ కంటే కొత్త బుక్కే సెమిస్టర్ వైజ్గా ఉంటుంది, కొత్త బుక్సే ఫాలో అవ్వాలి. నెక్స్ట్ 2 పిఎస్ కొత్త బుక్, నెక్స్ట్ బయాలజీ కొత్త బుక్, బయాలజీ కొత్త book. So these are very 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 important. Maths కొత్త బుక్, ఫిజిక్స్ కొత్త బుక్, బయాలజీ కొత్త book. So these are very very important. You have to study. అద్భుతంగా మీరు ప్లాన్ చేయండి, చక్కగా ప్లాన్ చేయండి, ఎక్సలెంట్గా ప్లాన్ చేయండి. Yes, paper 2. Next paper 2లో social content, social and methodology very very important. Method very very important. 60 మార్కులు, మిగతాయి 90 మార్కులు అది. నెక్స్ట్ మన anupublication రిలీజ్ ఇంగ్లీష్ పేపర్ 2లో ఇంగ్లీష్ లిటరేచర్ అండ్ మెథడాలజీ మీకు స్కూల్ అసిస్టెంట్కి ఉపయోగపడుతుంది, టెట్కి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అదే పేపర్ 2లో తెలుగు తెలుగు మీకు కంటెంట్ మెథడాలజీ రెండింటికి ఉపయోగపడుతున్నటువంటి సబ్జెక్టు తెలుగు. ఈ విధంగా మీకు టెట్. అదేవిధంగా ఎస్జిటికి ఉపయోగపడతాయి. And English SGT Telugu medium and English medium. ఒక్క శ్రీ అను పబ్లికేషన్ మాత్రం మీరు భూతద్దం పెట్టి ఎత్తుకున్న తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అంత క్వాలిటీ ఎక్కడ దొరకవు. రెండు లాంగ్వేజ్లో రెండు భాషల్లో రిలీజ్ చేసేటటువంటి పబ్లికేషన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక శ్రీ అను పబ్లికేషన్ మాత్రమే. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక శ్రీ అను పబ్లికేషన్ మాత్రమే. రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నటువంటి పబ్లికేషన్. ఎస్, అదేవిధంగా all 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 SS, all SA, all SA. ఈ ఎస్ఏలో నెక్స్ట్ మీకు సోషల్ ఫిజిక్స్, ఫిజిక్స్ అనేటటువంటి మీకు మొత్తము 5 బుక్స్ ఇస్తున్నామండి. Physics content and methodology common books కాకుండా ఏంటయ్యా ఫిజిక్స్ మీకు స్కూల్ అసిస్టెంట్ 5 బుక్స్ ఇస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓన్లీ అను పబ్లికేషన్ మాత్రమే లభ్యం. Physics SA 5 books, SA 5 books. ఏంటయ్యా 5 బుక్స్ అంటే ఒకటి volume 1 6th to 10th, volume 1 6th to 10th. Next 2 volume 2 6th to 10th new. Please remember this point. Volume 2 6th to 10th new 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 new. Next 3 volume 3 methodology, physics methodology. Next 4 physics inter first year and second year, physics first year and second year. Next 5 chemistry first year and second year, chemistry inter first year and second year. So these are very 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 important. So these are very very important. మీరు దీన్ని బాగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది మీకు ఉపయోగపడేటటువంటి బుక్స్. 100% క్వశ్చన్స్ వీటి నుంచే వస్తాయి, రాసి పెట్టుకోండి. అదేవిధంగా SGT English medium, SGT English medium ఇవే టెట్ కూడా ఉపయోగపడతాయి. టెట్ సైకాలజీ రిలీజ్ చేశాం, అదేవిధంగా పిఐ కూడా రిలీజ్ చేశాం, PI perspectives in education. Yes, ఇవి మొత్తము 9 బుక్స్. ఈ 9 బుక్స్ అను పబ్లికేషన్ దొరుకుతాయి. అదేవిధంగా school assistant English medium, school assistant English medium మీకు సోషల్ లభ్యం, social available, next maths available, next physics available, next biology available. So ఈ విధంగా అసలు లేని బుక్స్ ఏమున్నాయి మరి? ఇలాంటి పబ్లికేషన్ మీకు దొరుకుతుంది ఎక్కడన్నా? అన్ని తూతూ మంత్రం కాళ్ళే కదా, తెలుగులో కూడా సరిగా రాయలేనాడు కదా. కాబట్టి మీకు ఈ విధంగా మరి మీకు మంచి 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 బుక్స్ని మీ ముందు తీసుకొస్తున్నాం. ఆల్రెడీ తీసుకొచ్చాం. చాలామంది రోజుకి ఒక 200-300 ఆర్డర్స్ అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచే తీసుకుంటాం. ఓకే, నెక్స్ట్ ఈరోజు మీకు live ఉంటుంది. అవసరమైతే సిద్దిక్ సార్ని కూడా లైవ్లో తీసుకుంటాను. నేను నాకు ఫోన్ చేశాను. ఫోన్ చేసే సార్ మీ అభిప్రాయం సిలబస్ మీద మీ అభిప్రాయం ఏంటి అని మరి నేను కమిషనర్ గారికి వెళ్ళి అడుగుతున్నారు. దీని మీద ఒక అభిప్రాయం చెప్పండి సార్, ఎలా చేయాలి అడుగుతున్నారు ఏంటి అని చెప్తే నేను చెప్పాను. పాత సిలబస్ వద్దు, 2018 2019 సిలబస్ అస్సలు వద్దు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రకారం అంటే దాని ప్రకారమే ఇస్తున్నారు, దాని ప్రకారమే కూడా వెబ్సైట్లో కూడా పెట్టారు. అదొకటి, దీని మీద క్లారిఫికేషన్ ఇస్తా సాయంత్రం లైవ్లో. నెక్స్ట్ పోస్టులు ఏమైనా పెరుగుతాయా? ఎస్జిటి ఎందుకు తక్కువ ఉండే కొన్ని జిల్లాల్లో కోర్టు కేసులని అంటున్నారు, వాటిని కూడా స్ట్రీమ్లైన్ చేసేసి పెంచాలని ఒక డిమాండ్స్ బాగా వినపడుతుంది. కాబట్టి వాటి మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటారు. మరి టెట్కే DSCకి టైం ఏమైనా ఇస్తున్నారా? అది మధ్యలో గ్యాప్ ఏమైనా ఇస్తున్నారా? అసలు ఈ టెట్ నెల రోజులు సరిపోదు, 100% చెప్తాను. మీ పాపం డిప్రెషన్ గురి కాకూడదు. మీరు ప్రశాంతంగా, మీరు దేవుళ్ళు, మీకు జాబులు వస్తే 10 మంది బాగుపడతారు, మీతో పాటు 10 మంది బాగుపడతారు. అందువల్ల అదేవిధంగా ఏజ్ సడలింపు పైన కూడా నిర్ణయం తీసుకుంటారు. ఇవన్నీ కూడా లైవ్లో మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, బాగా లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నేను ఇంకోటి కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడి ముగిచేస్తాను. అసలు మీరు ఎంతవరకు చదువుతున్నారు? మీరు లెగుతున్నారు? అసలు పైకి లెగుతున్నారు? 7 ఇంతకుముందు ఉన్నటువంటి ఆ బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని పోయినాయా లేదా?
మీలో కొన్ని దుర్వ్యసనాలు ఉంటాయి. దుర్వ్యసనాలు అంటే ఏదో మందు తాగడం ఇది కాదు, అంటే లేజినెస్ ఒక దుర్వ్యసనం, పోస్ట్ పోన్ ఓ దుర్వ్యసనం, ఇంట్రెస్ట్ లేకపోవటం ఓ దుర్వ్యసనం. ఒక కసితో చేయాలండి. నేను ఏ విధంగా మీకోసం కసితో పనిచేస్తున్నానో, సీజను అన్సీజన్ లేకోకుండా నేను చెప్పానా, కూటమి ప్రభుత్వం వస్తుంది. ఎవరు చెప్పినప్పుడు, ఏ సర్వే రిపోర్ట్ ఇవ్వనప్పుడు నేనే చెప్పాను. ఏమని? చాలామంది నవ్వారు, కొంతమంది మీకెట్లా తెలుసు అంటున్నారు, అన్నీ చేశారు. కూటమి ప్రభుత్వం వస్తుంది, మీ జీవితాలు మారిపోతాయి, megadsc వస్తుంది, అవసరమైతే టెట్ కూడా ఇస్తాడని నేను ముందే చెప్పాను. మరి మీరేమన్నా విన్నారా? ఇంకోటి కూడా చెప్పా, ఫిజిక్స్ పోస్టులు కూడా ఉంటాయి అంటే వాళ్ళు కూడా నమ్మరు. మరి ఈనాడు చూడు, మ్యాథ్స్తో పాటు మ్యాథ్స్ అభ్యర్థులకి అద్భుత గోల్డెన్ అవకాశం ఇది. మ్యాథ్స్ అభ్యర్థులకి గోల్డెన్ పీరియడ్, గోల్డెన్ అవకాశం. ఎంత మంచి అవకాశం అంటే ఇది చాలా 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 the best, the మంచి అంటే ఎక్సలెంట్ అవకాశం అన్నమాట. రెండు సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలి. మరి మీలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి మిత్రమా, మీరేం తెలివి తక్కువ కాదు, మీరు మేధావి బ్యాచ్కి చెందినటువంటి వాళ్ళు, బీఈడి డిఈడి అభ్యర్థులు అందరూ కూడా. మీరు తెలివి తక్కువ వాళ్ళ? మీ తెలివిని మీరే నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మీ వీక్ మైండ్గా ఉండటం వల్ల, మీ మైండ్ కొంచెం వీక్గా ఉండటం వలన వారి మాటలు వీరి మాటలు విని మీరు నాశనం చేసుకుంటున్నారు. ఒక్కసారి కమిట్ అయితే మీ మాట మీరే వినకూడదు, ఎస్, డైవర్ట్ కాకూడదు, మీ మైండ్ అనేది డైవర్ట్ కాకూడదు, మీ మాట మీరే వినకూడదు. ఆ విధమైనటువంటి కమిట్మెంట్తో మీరు పనిచేయాలి. ఆ విధమైనటువంటి ఆశయం కోసం మీరు పరిత్యగించాలి. మరి ఎందుకు మీరు ఫెయిల్? ఇన్ని అవకాశాలున్నా, ఎంత మంచి ప్రభుత్వం, ఎంత మంచి dsc notification ఇచ్చినా ఎందుకు ఇంకా మీరు మేల్కోలేదు? మేల్కో, నిద్రపోమాకు. ఇంకా ఎన్ని రోజులను నువ్వు నిద్రపోతావు? నువ్వు ఎన్ని రోజులని మీ తల్లిదండ్రుల మీద ఆధారపడతావు? ఎన్ని రోజులని నీ భార్య పిల్లల పస్తులో అట్టు పెడతావు? ఎన్ని రోజులని నువ్వు నీ పిల్లల్ని ఫీజు కట్టుకోకుండా బయట నిలబడే విధంగా చేస్తావు? ఇంకేం ఇంకా మీకు ఇంకా జ్ఞానోదయం కాలేదా? 10 సార్లు నోటీసు సర్క్యులర్ రావాలా, పిల్లలకి ఫీజు కట్టండి, పిల్లలకి ఫీజు కట్టండి అని? ఎందుకు కట్టలేకపోతారు? Because అది నీ క్యారెక్టర్, నీ దౌర్భాగ్యం, నీవు చేసుకున్నటువంటి ఆ విధానం.
కష్టాలు లేని కష్టాలు వస్తూ ఉంటాయి ప్రతి మనిషికి. చెట్టు అన్న తర్వాత గాలి రాదా, గాలి వీద. అసలు కష్టాలు అనేటటువంటి మనిషికి లేక జంతువులకు ఉంటాయా? ఆలోచించేటటువంటి శక్తి ఉన్నటువంటి మనిషికే కష్టాలు వస్తాయి. ఏ ఆలోచన లేనటువంటి జీవులకి, జంతువులకి కష్టాలు ఉండవు. కాబట్టి మీ ఆలోచన బయటికి తీయండి. అవకాశాలు మీ దగ్గర ఉంటాయి, పట్టుకోండి. అవకాశాలు పట్టుకోండి, అవకాశాలు పట్టుకోండి. అవకాశాలు ఎప్పుడు రావు. ఎన్నో సంవత్సరాల తర్వాత అదృష్టం అనేటటువంటిది ఎప్పుడు రాదు. ఒకేసారి ఒకరి లైఫ్లో ఒకేసారి వస్తుంది. ఎవరైతే ఆ అదృష్ట దేవతను పట్టుకొని బంధించి మీ చేతిలో పెట్టుకుంటారో వారు మరి ఈ దేశంలో అదృష్టవంతులు. అదేవిధంగా ఇంటలెక్చువల్స్. ఇంటలెక్చువల్ ఎప్పుడు కూడా తన కష్టాన్ని నమ్ముకుంటాడు కానీ జాతకాలని, అదృష్టాన్ని ఉండొచ్చు అంతగా నమ్మడు. ఒకసారి పోయినా ఎందుకు పోయిందని అనాలిసిస్ చేసుకుంటాడు. ఒకసారి పోయినా dsc కానీ ఏదన్నా కానీ ఒకసారి ఎందుకు పోయిందనే అనాలిసిస్ చేసుకుంటాడే కానీ దాన్ని వదలడు. మీరందరూ నేను మీకు తోడుగా ఉంటాను, నేను మీకు తోడుగా ఉన్నాను. నా యొక్క వర్డ్స్, నా యొక్క మాటల ద్వారా మిమ్మల్ని మీ మీ నర నరాన ఒక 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 మంచి శక్తినిచ్చేటటువంటి ఆ వర్డ్స్ని మీకు అందిస్తాను. శక్తినిచ్చేటటువంటి ఆ వర్డ్స్ని మీకు అందిస్తాను. నాకు భగవంతుడు మంచి అవకాశం ఇచ్చాడు, మీకు సేవ చేసుకునేటటువంటి అవకాశం ఇచ్చాడు. అది వీడియోస్ రూపంలో కానీ, బుక్స్ రూపంలో కానీ, రకరకాల రూపంలో కానీ మీకు అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని నేను వినియోగించుకుంటున్నాను. ఎస్, ఎంతోమంది టీచర్స్ ఉన్నారు మా బ్యాచ్, వాళ్ళంతా టీచర్స్గా మిగిలిపోయారు, మరి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి 10 మందికి ఉద్యోగాలు ఇచ్చి మరి మిమ్మల్ని కూడా ఒక నిరుద్యోగులుగా ఉన్నటువంటి మిమ్మల్ని కూడా ఉద్యోగార్థులుగా తయారు చేస్తాను. Thank you.